ఉన్నట్లయితే హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ దగ్గర కారు బీభత్సం సృష్టించడం జరిగిందనమాట. కారు అయితే బీభత్సం సృష్టించింది. అది కూడా జూబ్లీ హిల్స్లోని బాలకృష్ణ ఇంటి ముందు అయితే కారు బీభత్సం అయితే సృష్టించింది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు మొత్తం అంతా కూడా. ఇది మనకి నగరంలోని జూబ్లీ హిల్స్లో కారు బీభత్సం అయితే సృష్టించింది. రోడ్ నెంబర్ వన్లో ప్రముఖ నటుడు ఎమ్మెల్యే బాలకృష్ణ ఇంటి ముందున్న ఫెన్సింగ్ను ఢీకొట్టింది. మాదాపూర్ నుంచి Jubilee Hills road number forty five మీదుగా చెక్ పోస్ట్ వైపు వెళ్తూ ఉండగా ఈ ఘటన జరిగింది. ప్రమాదంలో ఫెన్సింగ్తో పాటు కారు ముందు భాగం దెబ్బతిన్నాయి. డ్రైవర్ అతివేగం, నిద్రమత్తే ప్రమాదానికి కారణమని స్థానికులు అయితే చెప్ చెబుతూ ఉన్నారనమాట. అయితే ఫెన్సింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా సాలిడ్గా ఉండడం వల్ల కారు అయితే గుద్దుకొని ఆగిపోవడం అయితే జరిగింది. ఎదర మొత్తం పోట అంతా కూడా డ్యామేజ్ అయితే అయిపోయింది. అయితే అదృష్టవశాత్తు ఎవరైతే చనిపోలేదన్నమాట. సో కొద్దిగా ప్రాణం అయితే బయటపడడం అయితే జరిగింది ప్రాణాలతోటి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.